Welcome to S N Channel. మూడు వందల పదిహేడు జీవో అప్లికేషన్లో లోకల్ స్టేటస్. మూడు వందల పదిహేడు జీవోతో అన్యాయం జరిగిన ఉద్యోగులు లోకల్ స్టేటస్ ఆధారంగా ఈ నెల పద్నాలుగు నుంచి ముప్పై వరకు అప్లై చేసుకునేందుకు సర్కార్ అవకాశం కల్పించింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల భార్యాభర్తలకు కూడా ఆప్షన్ మల్టిపుల్ అప్లికేషన్లకు ఛాన్స్ ఇచ్చింది. బుధవారం సెక్రటేరియట్లో మూడు వందల పదిహేడు నలభై ఆరు జీవోలపై వేసిన సబ్ కమిటీ భేటీ అయ్యింది. చైర్ చైర్మన్ దామోదర్ రాజనరసింహ, మెంబర్ పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో సుమారు రెండు గంటల పాటు చర్చించారు. మరో మెంబర్ మంత్రి శ్రీధర్ బాబు అమెరికా పర్యటనలో ఉన్నందున ఈ మీటింగ్కు హాజరు కాలేదు. కాగా, ఈ మీటింగ్లో సబ్ కమిటీ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ రెండు జీవోల్లో బాధితుల కోసం ప్రత్యేకంగా గ్రీవెన్స్ను ఏర్పాటు చేశారు. అందులో కొత్తగా లోకల్ స్టేటస్ను కూడా చేర్చారు. ఇప్పటివరకు పన్నెండు వేల పద్నాలుగు పదకొండు దరఖాస్తులు వచ్చాయని, వీటిని రీవెరిఫికేషన్కు అవకాశం కల్పించినట్టు రాజనరసింహ తెలిపారు. ఆన్లైన్లో అప్లై చేసుకున్న ఉద్యోగులకు రిసిప్ట్ ఇస్తున్నామని చెప్పారు. సబ్ కమిటీ సమావేశంలో P R C chairman Shivashankar, G I D secretary Raghunandan రావుతో పాటు పలు అధికారులు పాల్గొన్నారు. సాధ్యమైనంత త్వరగా ఈ జీవోలకు బాధితులకు న్యాయం చేస్తామని మంత్రులు హామీ ఇచ్చినట్టు కాంగ్రెస్ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.